Hi friends, high court SC వర్గీకరణ గురించి తీర్పు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అసలు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటంటే, మన బీసీలో ABCD అనే రిజర్వేషన్లు ఎలా ఉన్నాయో సేమ్ సేమ్ ఎస్సీలలో కూడా ABC అనే కేటగిరీ రావాలని మన మందకృష్ణ మాదిగ గారు 1994లో MRPS పేరుతో సంస్థను స్థాపించి పోరాటం చేస్తూ వచ్చారు. 2011 జనాభా లెక్కల ప్రకారం మన టోటల్ ఎస్సీ జనాభా వచ్చేసి 1,38,00,000. దాంట్లో మాదిగలు వచ్చేసి 67 లక్షలు, మాలలు వచ్చేసి 55 లక్షలు. అంటే దీంట్లో 11 లక్షలు మాదిగలు ఎక్కువగా ఉన్నారు. అయినప్పటికీ కూడా విద్య కానీ, ఉద్యోగం కానీ, రాజకీయ కానీ, సామాజిక రిజర్వేషన్లో మాలలు ఎక్కువ రిజర్వేషన్లు అనుభవిస్తారన్న ఉద్దేశంతో మన మందకృష్ణ మాదిగ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా పోరాటం చేస్తూ వచ్చారు. ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా ముఖ్యంగా విద్య కానీ, ఉద్యోగం కానీ, రాజకీయపరమైన రిజర్వేషన్లో మాదిగలకు న్యాయం జరగబోతుంది. సో మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న 30 సంవత్సరాల పోరాటానికి ఈరోజు తెరపడింది.